The neon signs light up the night.
నాయనమ్మతో సరదా సరదాగా గడుపుతూ ఉంటాం మేమైతే. అంటే ఆమె ఎప్పటికి గుర్తుండిపోవాలి అలా, అందుకు సరదాగా మాట్లాడిస్తుంటా. ఆమె ఏదన్నా సరదాగా మాట్లాడినా అంటే నవ్వుకుంటూ ఉంటాం అందరం. అంటే వాళ్ళని పెద్దోళ్ళని అలా నవ్విస్తూ ఉంటేనే బాగుంటుంది మనకి ఏదైనా కూడా. వాళ్ళని బాధ పెట్టకుండా నవ్విస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఒక సంవత్సరం బతికే వాళ్ళు నాలుగు సంవత్సరాలు బతుకుతారు. అలా ఉండాలి వాళ్ళతో మంచిగా నవ్వుకుంటూ. మనసుకు హాయిగా ఉండాలంటే పెద్దోళ్ళతోటి నవ్వుతూ ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తిన్నా తినకపోయినా చాలా హ్యాపీగా ఉంటారు అలా మనం మాట్లాడుతూ ఉంటే, వాళ్ళని కదిలిస్తూ ఉంటే.
పెడతా.
జజా సరే అందరికంటే బాయ్ అంటే చెప్పు.
అందరికి బాయ్ అయ్యా.
తినండి అందరూ అన్నము టిఫిను చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
టిఫిన్ తెచ్చింది తినండి, నేనైతే మా నవీన్ తెచ్చిందే తింటా అని చెప్పు.
ఆ, ఉమ్, తింటారు. నవీన్ తెచ్చింది కాదు, ఇంకెవరు తెస్తారు?
అసలు నువ్వు ఎట్ట వచ్చినావు నిన్న? అంటే నవీన్ రమ్మంటే వచ్చినావా, మేము రమ్మంటే వచ్చినావా?
నవీనే తీసుకొచ్చింది తల్లి.
అదే అంటుంది ఊరి దగ్గర కూడా అందరు అనుకుంటారు.
ఈరోజైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా.
ఆహా.
చిక్కుడుకాయ టమోటా కర్రీలే. ఇదైతే అత్త పెద్దత్త వాళ్ళ ఇంట్లో కాసిన కాయలే ఇవి. ఈ చిక్కుడుకాయలేమో కానీ ఎన్ని కాయలు వచ్చినాయి అంటావు, చాలా కాయలు వచ్చినాయి. నిన్న కూడా మేము వీడియో తీసానులే, తర్వాత అయితే పెడతా. అసలు ఎన్ని కాయలు వచ్చినాయి అంటే వామ్మో, అసలు చెట్టు మొత్తం కాయలే. ఈ యొక్క కింటా అయితే కాసి ఉంటాయంట, చాలా కాసాయి. అంటే ఒకసారి కాదు, చాలాసార్లు కోసింది అత్త. ఇవి అయితే చాలా టేస్ట్ కూడా ఉన్నాయి అసలు ఇవి ఈ చిక్కుడుకాయలు అయితే. ఇది అంటే నేను నిన్న తీసుకొచ్చేటప్పుడే అనుకున్నా అసలు ఇవి ఎవరికి ఇవ్వకుండా నేనే చెయ్యాలనుకున్నా, కానీ చాలామందికి ఇచ్చా. నాకు ఇచ్చిన కొన్నిట్లో కూడా ఇద్దరు ముగ్గురికి అయితే ఇచ్చా. అదన్నమాట స్టోరీ ఈరోజైతే. నిన్న మాతో పాటు మా నాయనమ్మ కూడా వచ్చింది. మా నాయనమ్మను కూడా చూపిస్తాలే మీకు అందరికీ. ఇప్పుడైతే మేము కర్రీ చేసుకుంటూ మా నాయనమ్మతో జోకులు వేసుకుంటూ మధ్యలో మా నాయనమ్మని చూస్తేనే నవ్వు వస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళలేదులే అమ్మ, పాపం మాతో పాటు వచ్చింది నిన్న.
ఇప్పుడు మా నాయనమ్మనైతే మీకు చూపిస్తూ ఉండండి. మా నాయనమ్మ ఉదయాన్నే ఆసనాలు వేస్తుంది. అసలు ఆమె ఆసనాలు చూసేసి మేము నవ్వుకుంటా ఉన్నాము. ఇక్కడ బాగుందంట, చలి లేదంటే ఇక్కడే ఉంటానంటుంది. ఆమెకు ఎన్ని రోజులు ఇష్టమో అన్ని రోజులు ఇక్కడే ఉండాలి ఆమె. బయట అయితే ఈరోజు చాలా బాగుంది, ఎండ వస్తుంది లైట్గా, చాలా బాగుంది కదా ఇట్టుంటే కూడా. ఇదిగో ఎండ ఇలా వస్తుందన్నమాట.
దేశమంతా
ఎక్కడికి వచ్చినావు నువ్వు? చెప్పు, ఏ ఎవరిల్లు ఇది? నీ ఇల్లా?
మనవరాలు,
మనవరాలు. ఎవరా మనవరాలు?
మనవడు మనవరాలమ్మ నవీన్ రెడ్డి సరస్వతి.
ఆహా. అబ్బో, బాగుందా ఇక్కడ? చలి లేదా?
సర్లేదు,
ఇక్కడే ఉండరా అదైతే?
ఇంకేముంటుంది, నాలుగు రోజులు అమ్మతో పోతా.
ఏముండేళ్ళే?
అమ్మ నాయన
ఏమైంది వాళ్ళ ఊరికి వెళ్ళినా నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళకి తోడా? వాళ్ళకి భయమా నువ్వు లేకపోతే? ఇక్కడ ఊరి దగ్గర చలి కదా, చలి తగ్గేదాకా ఇక్కడే ఉండు.
ఇంకా వాదిలే సంక్రాంతి వెళితే శివరాత్రి,
అంటే నువ్వు మాత్రం ఉంటానని చెప్పవు.
శివరాత్రి వెళితే వాదిలే సార్.
ఇక్కడే ఉంచుకుంటున్నాం మేము, ఇంకా పంపించేది లేదు. ఇక్కడ బాగానే ఉంటుందిగా నీకు.
బాగానే ఉంటుంది కానీ
వాళ్ళు భయపడతారు అమ్మా నాన్న, వాళ్ళకి ధైర్యమా నువ్వు?
ఆహా, ఊళ్ళో ఉండకుండా ఎట్ట?
ఆడే ఉండాలంటావా? ఆడ ఏంటంటే మీ ఊరు కాబట్టే.
మీ ఊరు లేదు,
ఇది మీ ఊరు కాదు, మా ఊరేలే.
అది మీ ఊరు కాదు,
ఇది కూడా మీ ఊరేగా.
ఊరే మనవరాలు ఊరు.
అడుగేస్తే నువ్వు ఇంకా మీ ఊరేగా ఇది. ఎక్కడే ఉండుగా. నీ బంధువులందరినీ పిలుస్తాం ఈరోజు. అందరినీ చూసుకొని నాకు ఏడ కూడా బంధువులు ఉన్నారు అని చెప్పుకో, ఓకేనా?
సగం మంది ఉండరు ఇక్కడ.
పిలుద్దాం అందరినీ వరుస పెట్టుకొని.
మళ్ళీ ఐదు
అందరూ కలవండి నన్ను ఈరోజు అని ఒక వీడియో చేసి పెడదాం.
ఎక్కడ ఎదురుగా రమ్మని
వెంకరెడ్డిని పిలుద్దాం, వనజ వాళ్ళ ఆయన పిలుద్దాం, అందరిని పిలుద్దాం. ఇంకా
వచ్చింది అది ముసిలిది.
అని చెప్పమంటావు. ఆహా, పిలుద్దాంలే సాయంత్రం. ఇంకెవరెవరు ఉన్నారు? వెంకటస్వామి మామ, నారాయణ అక్కోళ్ళని, మళ్ళీ నారాయణ అన్న వాళ్ళని పిలవు,
ఏనా నాయన
మన పెద్ద నారాయణ అన్న వాళ్ళని.
ఇద్దరు రావాలి.
ఆహా
మా ఆరమ్మ కొడుకులు కాదు, మగని కాదు, మా మేనమామ.
ఆహా, అది నాయనమ్మ పరిస్థితి అయితే అది. ఆమె ఈరోజు వాళ్ళ బంధువులందరినీ కలవాలంట. నేను ఉన్న రెండు రోజులు నేను అందరినీ కలవాలి అంటుంది. అంటే మాకు టైం కుదరదు అని మేము ఏదన్నా అన్నా కూడా వాళ్ళందరినీ పిలవాలంటే టైం కుదరదంటే ఒప్పుకోవట్లేదు. అసలు నిన్నటి నుండి గోల వచ్చేటప్పుడే ఎవరెవరుని ఆమె కలవాలనుకున్నదో వాళ్ళందరి పేర్లు చెప్తా ఉంది నిన్న.
వాళ్ళందరినీ కలపాలంటే ఎట్టెట్ట కలపాలో ఏమో. అందరికైతే ఒక వీడియో చేసి పంపించిద్దంట, నేను వచ్చా మీరందరూ వచ్చి కలవండి అని.
పోయొచ్చా?
దాంట్లోనే ఇట్లా చేస్తుందన్నమాట మా నాయనమ్మ. మరి అలా సాగుతుంది అదన్నమాట పరిస్థితి. ఇగో మా నాయనమ్మ గుమ్మడికాయలు తీసుకొచ్చి గోల గోల చేస్తుంది. ఈరోజు వండి పెట్టాలంట అందరికీ. ఇవి అయితే సపోటాలు, ఊరి నుంచి వచ్చిన సపోటాలు. ఇప్పుడు ఏంది మరి సపోటాలు ఎవరెవరికి ఇస్తున్నావు? వచ్చిన వాళ్ళందరికి ఇస్తావా?
మన వాళ్ళందరికీ ఇవ్వండి. అవి మాగితే
ఎన్ని ఇవ్వాలి?
తలగలిగిద్దు కానీ మాగితే అవి.
మాగుతాయి మాగుతాయి, మాగబెట్టిద్దామా? వాళ్ళకి పని లేకుండా.
మరి మరి మందులు తెచ్చి మూట కట్టి హోటల్లో పెట్టండి.
నా అదే మాగడానికా?
మాగుతాయి.
సరే మరి నువ్వు ఆసనాలు వేసావు కదా పొద్దున్నే, ఆసనాలు వేసావు కదా పొద్దున్నే, అవి చూపిద్దాం ఒకసారి.
లేకపోతే ఉంటాయి మాగవు.
బాసిపట్లు వేసుకో.
బస్సు
ఏమో చూడు కాళ్ళు ఎంత మంచిగా వంగుతున్నాయో. నైంటీ ఫైవ్ తొంభై ఐదు కదా నీకు సంవత్సరాలు.
ఏమో నాకు మర్చిపోతున్నా, నాకు మర్చిపోయినా.
ఇప్పుడు చూడు అసలు ఆమె ఎంత నీట్గా కూర్చుంటుందో ఏమో. మా మేమైతే ఇప్పుడు అంటే ఇంత బాగా నీట్గా కూ అంటే బాసిపాట్ల వరకు వస్తాయిలే కానీ కాళ్ళు కూడా దొంతు కూర్చుంటుంది, అలా కూడా కూర్చొని లేస్తుందామా. ఇబ్బంది అయితే లేదు కదా జేజ, నీకు కాళ్ళ నొప్పులు ఏం లేవు కదా? కళ్ళు ఒక్కటే కనిపించట్లేదంట, అవి కూడా ఈరోజు చూపిస్తున్నాము హాస్పిటల్ తీసుకెళ్ళి. ఈరోజు అద్దాలు వస్తాయంట, ప్రపంచాన్ని నేను చూస్తానని నవ్వుతూ ఉంది ఈరోజు ఉదయం నుంచి గోల గోల చేస్తా.
అబ్బా ఊరుకు తల్లి, వాళ్ళు ఎంతమంది ఎగతాళి చేస్తారు, దీనికి ఎలా పోతుండేది.
ఏమనుకోరు అట్ట అనబాకు, ఆహా మంచిగా చూసుకుంటున్నారు అని అనుకుంటారు ఎవరైనా. నువ్వు చనిపోయిన తర్వాత మాకు గుర్తుండాలి కదా, అప్పుడప్పుడు నీ వీడియోలు చూసుకొని నవ్వుకుంటుంటాం. అంటే ఇప్పుడు జయ జయ చనిపోయిండు, ఆయన ఏమన్నా ఉన్నాయా మన దగ్గర? ఏం లేవు కదా గుర్తులు. ఇట్ట నువ్వు మాట్లాడినయే మేము గుర్తు చేసుకొని నవ్వుకుంటా ఉంటాం. నిన్న ఎట్ట నమస్కారాలు చేసినావు దేవుళ్ళకు చూపి ఒకసారి.
నమస్తే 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 దేశవంత దేవుడికి నమస్తే
నమస్తే నమస్తే. దేశమందరి దేవుళ్ళకు నమస్తే అంట.
నమస్తే భగవంతుడు నారాయణమూర్తి నమస్తే.
రోజు పెట్టుకుంటావా జజా?
రోజు పెట్టుకునేది ఒంటరికి లేచినప్పుడు కింద పడేయొద్దయ్యా నీ దయ ఉన్న రెండు వేసుకో.
కాదు అన్న, కాదు నువ్వు మామూలుగా రోజు ఉదయం సాయంత్రము పెట్టుకుంటావా? పడుకునేటప్పుడు లేచేటప్పుడు? ఆహా,
నారాయణమూర్తి భగవంతుడు
నన్ను నడిపించయ్యా అంటావా?
అదే ఇబ్బంది పెట్టొద్దు, చేసపోయేటప్పుడు చేసపో.
ఇప్పుడు మాత్రం దేశప్ప నాకు కొన్ని పనులు ఉన్నాయంటవా?
ఇప్పుడైనా చేసకపోతే ఇబ్బంది పెట్టకుండా చేసే.
వద్దులే, ఆయనకే భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే.
ఊరుకో సార్.
ఇప్పుడు తీసుకెళ్ళడంట్లే, కొన్ని రోజులైతే నువ్వు ఉంటావంట ఇక్కడే జేజా.
ఏమో
నూట పది సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు ఉంటావంట ఇక్కడే. ఆ లోపు నువ్వు చెయ్యాల్సింది చేసేసి చేస్తావా?
ఏమో తల్లి, చాలు తల్లి, అన్నాళ్ళెందుకు?
అన్నాళ్ళు ఎందుకంటే
ఇంకేనైనా మంచిగా తీసుకోపోమంటుండ
ఏం వద్దులే, మళ్ళీ నీకు పళ్ళు వచ్చినాయి కదా, కొత్తగా వచ్చినాయి కదా, చూపియొద్దులే పాపం వాళ్ళు భయపడతారు మళ్ళీ.
అండి.
ఈరోజు కళ్ళు ఈరోజు నువ్వు చూపించుకున్న తర్వాత, కళ్ళు చూపించుకున్న తర్వాత ఇంకా ప్రపంచాన్ని చూస్తావు కదా, అది కూడా ఒక వీడియో చేద్దాం,
యోగా త్వరలేని పనులలో వద్దు తల్లి,
అది కూడా ఒక వీడియో చేసి పెడదాము.
వద్దమ్మ,
వద్దేంది మనం ఇంక చేసేది ఎందుకు అనుకున్నావు?
వద్దమ్మ, వద్దులే.
సర్లే ఏముందిలే జేజా.
నాయన చూస్తే దీనికి ఆ మిషన్లో
పాపం నాయన ఒక్కడు ఈరోజు ఎట్ట చేస్తున్నాడో జేజా, ఒక్కడు.
ఏమో.
పాపం కదా, రాత్రికి అలవరిస్తాడని భయపడుతున్నావు కదా. ఈరోజు వస్తాడంట, ఈరోజు రేపు ఉదయమో వస్తాడంట. మీరిద్దరు లేకుండా నాయన ఒక్కరిని వదిలేసి వచ్చినావు. ఏమైతే రాత్రి అంతా నిన్న వచ్చేటప్పుడల్లా ఒక్కడెట్ట పడుకుంటాడు ఒక్కడెట్ట పడుకుంటాడు అంట. అంటే నాన్న ఒక్కరిని వదిలేసి వచ్చాంలే, నిమ్మకాయలు అవి ఉన్నాయి కోసేయి అందుకని చెప్పి మేమిద్దరం మేము అమ్మ అందరం వచ్చినాంలే. ఏమో పాపం అమ్మను వదిలిపెట్టి ఉండలేదండి, అమ్మ ఎటు పోతే అటు చూస్తూ ఉంది. అంటే కొంచెం కనిపిస్తున్నాయి లైట్గా అంతే. ఇంకా మా ఈ పాటికల్లా ఇద్దరు టిఫిన్ తిని కూర్చుంటారా. వీళ్ళిద్దరు ఎంత ఫ్రెండ్స్ అంటే అంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరు. ఒకళ్ళను వదిలి ఒకళ్ళు ఉండలేరు. ఏమి ఏడిస్తే ఆమె ఏడిస్తే ఏడుస్తుంది, ఆమె ఏడిస్తే ఏమి ఏడుస్తుంది. అంటే అంత బంధం, మంచి గట్టి బంధం ఏర్పడింది వీళ్ళిద్దరి మధ్యలో, అంతే కదమ్మా. అదన్నమాట వీళ్ళ పరిస్థితి. ఏందో ఆలోచిస్తున్నావు, ఏందో ఏం చెయ్యాలని జేజా?
ఏముంది,
ఈరోజంట మా అందరికీ గుమ్మడికాయ వండి పెట్టిద్దంట.
అమ్మ ఉండాలి బెల్లం తెమ్మని వండి అందరికి పెట్టమని.
అందరికి పెట్టాలా? మరి వచ్చే వాళ్ళందరికీ గుమ్మడికాయలు పెడదామా?
వాళ్ళే ఊరుకోలే, వాళ్ళే ఊరుకో,
జేజా అందరికి ఏం చెబుతావు, రమ్మని చెబుతావా?
ఇష్టపడితే వస్తారు, లేకుంటే
బుద్ధి పుడితే వస్తారు, లేకుంటే ఏం లేదా?
ఇల్లు దగ్గర వాళ్ళు మట్టుకు రమ్మ.
దగ్గర వాళ్ళని మటుకు రమ్మను.
ఒంగోలులో ఉండేవాళ్ళు
ఒంగోలులో ఉండే మా బంధువులందరూ అంట మా నాయనమ్మని చూడటానికంట రావాలంట.
శైల
శైల వీళ్ళంతా అంట ఎవరెవరో ఇంకా చెప్తా ఉంది పేర్లు. ఇంకా నారాయణ అక్కోళ్ళంట, నక్కతోక అక్కోళ్ళంట, తెలీదు నాకైతే.
అలా బుజ్జి వెంకటయ్య కూతురిని చూడాలా,
ఏమవుతాం అల్లా బుజ్జి అంట, ఇంకో బుజ్జి అంట, ఎవరెవరు బుజ్జులు బాబులు వీళ్ళందరూ.
వెంకటయ్య కూతురిని చూడాలమ్మని చూడ చూడ
సరే వస్తారులే.
జేజా
వద్దు తల్లి.
సరే బాయ్ జేజా.
బాయ్లే.
బాయ్లే.
తంటాలు పెట్టగా, తంటాలు పెట్టగా.
అట్టంటే తంటాలు పెట్టమాకంట. సరే, ఏమంత సరదాగా ఏదో చేస్తూ ఉంటాలే నేనైతే.
దేశమంతా చూపించింది.
సరదాగా తీసుకోండి నవ్వుకోవడానికి ఎప్పటికైనా. అంటే మన ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వాళ్ళతో సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అదొక హ్యాపీనెస్ అంతే. ఈ ఎప్పటికి గుర్తుండేలాగా నేను చేస్తూ ఉంటా.
పెద్ద మనవరాలికి పుట్టినందుకు.
అందుకు ఏదో ఒకటి నవ్వుకోవడానికి అంతే.
అంతేలే.
ఈ ఎప్పటికీ నాకైతే ఏమై గుర్తుండాలని మా జైన్ నాయన అయితే ఒక్కటి కూడా గుర్తు అంటే మేము మనసులో తలుసుకోవడమే కానీ నన్ను బాగా ఇష్టం నేనంటే ఆయనకి, మా జైన్ నాయనకి కదా జేజా.
ఆయనే బాగా సాకిండు నిన్ను.
నీకు ఇష్టం లేదు కానీ నేనంటే <laughs> ఇష్టం లేదు కదా
అబ్బా.
ఏమతో నవ్వి నవ్వి మా నాయనమ్మతో పొట్ట చెక్కలైపోతుంది మాకైతే.
నేనంటే.
మీకు ఎలా ఉంటుందో ఏమో కానీ మాకు అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఏమతోటి రోజు నవ్వుకోవడమే సరిపోతుంది. రోజు ఫోన్లో నవ్వుకునే వాళ్ళం, ఈరోజు అయితే లైవ్లో నవ్వుకుంటా ఉన్నాము. అసలు ఆమె మాట్లాడిన ప్రతి మాటకు నవ్వు వస్తూ ఉంది. ఊర్లో అయితే ఆమె బాగా హ్యాపీగా ఉండేది. పాపం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం అర్థం కావట్లే. అపార్ట్మెంట్లో ఉండేసరికి అసలు ఏమీ కనపడట్లేదు అంటా ఉంది. ఆమె మాటలు చెప్తున్నా ఏం చెప్తున్నా కూడా నవ్వు వస్తూ ఉంది అసలు. ఆమె పాపం అసలు ఎలా ఉందంటే ఆమె కొత్తగా ఉంది, ఇదంతా బయట ప్రపంచం ఏదోలాగా అయిపోతుంది అన్నట్టు ఉంది ఆమె పాపము. అంతే.